డిప్రెషన్కు నెగటివ్ ఆలోచనలే కారణమా? ఏమో అయుండొచ్చు కదా అంటారా? అవును, తాజా పరిశోధన అదే తెలిపింది. నెగటివ్ ఆలోచనలే నెగటివ్ ఫీలింగ్స్కు మూలమని పరిశోధనలో తేలింది. ఆ నెగటివ్ ఫీలింగ్స్ వల్లే మనుషులు డిప్రెషన్లోకి వెళుతున్నారట. ఇదే పరిశోధనలో శాస్త్రవేత్తలు కొంతమంది సామాన్యుల అభిప్రాయాలను, వారి అనుభవాలను సేకరించారు. అందులో రుజువైన విషయం ఏమిటంటే, ఒక్క నెగటివ్ ఆలోచన, అంటే ఉదాహరణకు I am failure అనే ఆలోచన వచ్చినప్పుడు దాన్ని వారు నమ్మితే వారి మనసు బాధ, ఒత్తిడికి లోనవుతుంది. అదే నెగటివ్ ఆలోచనను వారు నమ్మడం మానేస్తే నెగటివ్ ఎమోషన్స్ కొన్ని నిమిషాల్లోనే 87% తగ్గుతున్నాయట. ఇదే విషయాన్ని మన ఏన్షియంట్ థింకర్స్, సిబిటి లాంటి మోడర్న్ థెరపీలు చెబుతూనే ఉన్నాయి. నిజానికి సంఘటనలెప్పుడూ మనల్ని బాధించవు, దాని గురించిన ఆలోచనలే మనల్ని బాధిస్తాయి. అందువల్ల మనం మన ఆలోచనలపైనే ఎక్కువ దృష్టి పెట్టాలి. నెగటివ్ ఆలోచనలను ఎంత తగ్గిస్తే మన ఎమోషన్స్ అన్నీ అంత బాగుంటాయి. అప్పుడు డిప్రెషన్ అనే మాటే ఉండదు. ఇది ఒకేసారి సాధ్యమయ్యే పని కాకపోయినా నెమ్మదిగా అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా జీవితాన్ని హ్యాపీగా లీడ్ చేయొచ్చు.